హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా క్విక్గా చేసుకునే cauliflower fry చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక cauliflower తీసుకున్నాను. అది ఇంచుమించు ఒక అర కేజీ ఉంటుందండి. ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి కుక్ అయ్యే విధంగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. మీరు కనుక కుక్కర్లో వేస్తే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం కర్రీ కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొన్ని తాలింపు గింజలు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఈ మూడింటిని కూడా వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ యాభై శాతం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసి మంచిగా కలపెట్టుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఈ రెండు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఈ కాలీఫ్లవర్ని మగ్గనివ్వండి. చూసారా, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ విధంగా cauliflower అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనం వెల్లుల్లి కారాన్ని చల్లుకోవాలి.
కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రానే వేసుకోండి, ఎందుకంటే ఈ కర్రీ చేసుకుంటే మనం వేరే ఏ కర్రీ ఎక్స్ట్రా చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ వెల్లుల్లి కారంతో మనం చక్కగా రైస్ మొత్తం తినేసేయచ్చు. వెల్లుల్లి కారం చల్లిన ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి వేడి cauliflower ఫ్రైని మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మీరు పిల్లల లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత సింపుల్గా మనం ఈ రెసిపీ చేసుకోవచ్చో, పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.